అందుకే ఆవు ఈరోజున మనందరికీ పూజనీయమైంది అట్లాగే వ్యవసాయ యోగ్యమైంది సంస్కృతిని అందించగలిగేటువంటిది అటువంటి ఆవుని తీసుకుపోతున్నటువంటి రైతు ఆ రైతుతో ఆవు ఏముంటోంది కొడుకా నన్ను కురా కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం కొడుకా నన్ను కోతాకమ్మకురా నేను చిన్నప్పుడు వచ్చిన మీ ఇంటికి నేను మీ ఇంటికి వచ్చినప్పుడు పైసలతో కట్నం వేయలే ఆవులు ఇచ్చేవాళ్ళు గేదెల్నిచ్చేవాళ్ళు అవ్వతోని అరణమచ్చిన అయ్యకారు ఎడ్లనిచ్చిన పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన కొందరు అంటారు కదా ఆయన సార్ పెద్ద కాపు సార్ అంటాడు ఎందుకని పెద్ద కాపు అంటే ఆవులు ఉంటాయి సార్ అంటే మేము ఉంటేనే కదా మీ పెద్ద కాపుని లేకపోతే పెద్ద కాపు ఎక్కడ అవ్వతోని అరణమిచ్చిన అయ్యాక ఆరు ఎడ్డనిచ్చిన పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన ఇప్పుడు నేను ముసలినై తిని వట్టిపోయిన కేదనై తిని ముట్టి కాసుల కోసరము నన్ను కొట్టి చంపే వాళ్ళకి ఇస్తవ కొడుకా నన్ను కోతాకమ్మకురా ఇక్కడే ఉంది మన జిల్లాలో అల్కబీరోలు వస్తారంట ఎక్కువ పైసలు ఇస్తారంట పైసలాసకు నన్ను నీవు పట్టి పట్టివాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట నీళ్ళు మేతబెట్టరంట నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా కొడుకా నన్ను కోతా కమ్మకురా ఫ్యాక్టరీ తీసుకున్న తర్వాత ఏం చేస్తారు నన్ను తెలుసా పియ్యి మీద సలసల కాగేటి నీళ్లు పోస్తారంట కిందబడ్డ నన్ను మిషిని మీద యాల్లాడేస్తారంట ప్రాణముండగానే తోలు ఒలిసి ఒలిసిడాదిస్తారంట సగము గొంతు కూసి రకతము మందులల్ల పోస్తారంట కొడుకా నన్ను కోతాకమ్మకురా నేను మీ ఇంట్లో ఉంటే నాక్కడ బిర్యానీ ఇడ్లీ దోశ మనం వండి పెడుతున్నావా దేవుడిచ్చిన గడ్డి మేసిన వానల పనులు చేసిన నేను మీ ఇంటికి ఎందుకు వచ్చినా వెనక జనమల కింది బాకీ ఇచ్చిపోని ఇంటికి వచ్చిన నాళ్ళు ఇన్ని నాళ్ళు నీ పంచనా ఇన్ని నాళ్ళు నీ పంచన చేరిన నేను ಬಾಂಚನೈತ ಕೊಡುಕ ನನ್ನ ಅರಬ್ಬೋ ಲ ಕಮ್ಮಬೋಕೂ ಕೊಡುಕಾ ನನ್ನ ಕೋತಾಕಮ್ಮ ಕುಕುರ ನನ್ನ ಕೂತಾಕುರ